లో టెన్నిస్ క్రీడను అందుబాటులోకి తీసుకువచ్చి పిల్లలను ప్రోత్సహిస్తున్నారు సీనియర్ క్రీడాకారులు. టెన్నిస్ క్రీడా జిల్లా అధ్యక్షులు డాక్టర్ యుగంధర్ రెడ్డి జిల్లా కలెక్టర్ల సహకారంతో క్రీడా మైదానాలను కొత్తగూడెం palvanchaలో అందుబాటులోకి తీసుకుని వచ్చి పిల్లలకు ఉచితంగా సమ్మర్ కోచింగ్ ఇస్తున్నారు. ఈ మేరకు palvanchaలోని శ్రీనివాస కాలనీలోని టెన్నిస్ క్రీడా మైదానాన్ని జిల్లా డిప్యూటీ స్పోర్ట్ ఆఫీసర్ పరంధామరెడ్డి సందర్శించి పిల్లలకు ఉచితంగా టెన్నిస్ రాకెట్లను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకప్పుడు టెన్నిస్ క్రీడ పట్టణాల్లోనే అందుబాటులో ఉండేదని, ఇప్పుడు జిల్లా నలుమూలలకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని అన్నారు. కొత్తగూడెం palvanchaలో రెండు క్రీడా మైదానాలను ఏర్పాటు చేసుకుని అందుబాటులోకి తీసుకువచ్చామని అన్నారు. కొత్తగూడెం palvanchaలో నేషనల్ స్థాయి క్రీడాకారులు అందుబాటులో ఉండటం అదృష్టమని వారిని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా టెన్నిస్ ఉపాధ్యక్షులు అన్నం వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి జకరయ్య, కోచ్ దేవేందర్, సీనియర్ క్రీడాకారులు చలం భాస్కర్, కబీర్ శంకర్, ప్రణయ్, వంశీ, యోగా గురువు చైతన్య, పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇవాళ మనం ఎందుకు వచ్చినామంటే, మీరు వచ్చి సమ్మర్ క్యాంప్ ఫ్రీగా ఎందుకు పెట్టారంటే, ముందు ముందు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. అవేర్నెస్ క్రియేట్ చేసి మీకు అసలు ఆ గేమ్ అంటే ఏంటి అనేది చూపించిన తర్వాత you'll definitely after one month or two months the parents or the students will know exactly how to make use of this game. You can take career also. అంటే ఏదో వచ్చి ఆడామనేవి కాకుండా కెరియర్ కూడా. ఇది సానియా మీర్జా వీళ్ళందరూ ఆడారంటే, నేను ఆ అమ్మాయిని కూడా చూశాను నేను చిన్నప్పటి నుంచి ఆ, హైదరాబాద్లో ఉన్నప్పుడు. అలాగా మీలో కూడా గ్యారంటీ ప్రతిభ ఉంటుంది. దాన్ని వెలికి తీయడమే మా ఆకాంక్ష. మీ దగ్గర నుంచి టాలెంట్ బయటికి తీసి ఎట్టి పరిస్థితుల్లో స్టేట్కి, తర్వాత నేషనల్స్కి మిమ్మల్ని ప- పంపించగల మా సామర్థ్యం మాకుంది. కానీ మాకు we have a saying that we can bring the horse to the pond, but.